హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీ ముందుకైతే కొత్తదైతే ఒక వెడ్డింగ్ ఇన్వైటింగ్ అయితే వచ్చింది. అది మీరు కూడా చేసుకోవచ్చు, అది ఎలానో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే నేను ఇప్పుడైతే వెడ్డింగ్ ఇన్వైటింగ్ అనేది ఎలా చేయాలనేది మీకు చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది కూడా అండ్ దానికి కూడా ఒక యాప్ కావాలి మనకి. ఆ యాప్ గురించి యాప్లోకి వెళ్ళిన తర్వాత నేను చెప్తాను. అది కూడా మనకు ప్రో అనేది హెచ్డి క్వాలిటీలో ఉంటుంది, కానీ ప్రో అనేది సో మళ్ళీ ఇంకా మనకి వెడ్డింగ్ ఇన్వైటింగ్ అనేది అన్ని ప్రతి ఒక్కటి దాంట్లో ఉంటాయి. లోగోస్ అనేవి అంటే మనకు తక్కువ టైంలోనే తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్. అది అనేది ఎలా చేయాలని చెప్తాను చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మన టాపిక్ వచ్చేసి వెడ్డింగ్ ఇన్వైటింగ్, అది ఎలా ఉందో చెప్తాను చూడండి మనకు. సో ఇప్పుడైతే వెడ్డింగ్ ఇన్వైటింగ్ ఎలా చేయాలనేది మన దగ్గర అయితే నేను చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఉంది కదా క్యాన్వీ అని, మనకైతే ఆ యాప్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. క్యాన్వా ఆ యాప్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అది ప్లే స్టోర్లోనే అవైలబుల్లో ఉంటుంది. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఆ యాప్, చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని అయితే మనం ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినామంటే మనకైతే మొత్తం ఈ షేప్లో అయితే మనకు వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి అన్ని ప్రతి ఒక్కటి మన కనపడతాయి. చూడండి, ఇక్కడ మనకైతే ఇన్స్టాగ్రామ్ పోస్టు ఇక ఇవన్నీ ఉంటాయి మనకి, పోస్టర్స్, your stories, logos. ఇక చూడండి ప్రతి ఒక్కటి మనకి లోగోస్ అనేది ఏ అయినా కానీ కొత్త కొత్తగా ఉంటాయి దీంట్లో. డాక్యుమెంట్స్ మనం ఏదైనా చేసుకోవాలనుకుంటే ఫైల్యూర్స్ అన్నీ మన ప్రతి ఒక్కటి అయితే దీంట్లో అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా మీకు కొంచెం బెనిఫిట్ కావాలనుకుంటే మనం ప్రో అయితే కొనుక్కోవాలి, కొంచెం అమౌంట్ పెట్టాలి దానికి ఫ్రెండ్స్. అది మా దగ్గర మనకైతే ఉంటాయి. మన దగ్గర అయితే ఆ లైసెన్స్ అనేది అది కూడా మీకు ఎలా అనేది చెప్తాను తర్వాత లాస్ట్లో. సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఎడిటింగ్ ఇన్వైటింగ్ అయితే చేయబోతున్నాను. అది ఎలానో మీరు కూడా చేసుకోవచ్చు. చూడండి ఒకసారి, ఇక్కడ సర్చ్ బటన్ పడుతుంది కదా మనకి, ఆ సర్చ్ బటన్కి వెళ్ళేసి చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాకలైతే నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. వెడ్డింగ్ ఇన్వైటింగ్ అని ఉంది చూసినారు ఇక్కడ, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ చెప్పండి వస్తుంది. నేను ఆల్రెడీ కొట్టేసిన కాబట్టి నేను చూపిస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇన్విటేషన్ అనేది ఎట్లా ఉంటుంది చూడండి. ఇప్పుడు మేమైతే చెప్తుంది ఏంటంటే నార్మల్, ఇది ప్రో కాదు మనకి, నేను నార్మల్గా చెప్తున్నాను. చూడండి ఇప్పుడు ఇంకో మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చాక ప్రో కాకుండా నార్మల్ ఉంది. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, రైట్ సైడ్లో ప్రో అని ఉంటుంది చూడండి. ఇక్కడ ఇగో కింద చూసారా సింబల్ ఇక్కడ కనపడుతుంది చూసారా? ఇగో మీకు క్లిక్ చేసి చూపిస్తాను నాకంటే. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ప్రో అని కనపడుతుంది లోగో. ఇదిగో చూడండి ఇక్కడ ప్రో అని కనపడుతుంది కదా, ఇవి ప్రో అంటారు. ఇవైతే మనం వాడుకోలేము, అంటే అది మన ప్రో అంటే ప్రో అనేది ఏంటంటే మన అదే మన అమౌంట్ అని పెట్టాలని చెప్తున్నా కదా అది, అందుకని అదే ఇక్కడ చూడండి మనకి రైట్ సైడ్లో ప్రో అని కనపడుతుంది కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇన్వైటింగ్ అనేది ఎలా ఉంటుందో, ఇన్విటేషన్స్ చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇదిగోండి చూసుకోండి ఒకసారి, ఇది ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, ప్రో అనేది ఏం ఉండదు, ఓకేనా. ప్రో అనే దానికి మామూలుగా మన నార్మల్ అనేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇన్విటేషన్ అనేది ఇలా ఈ షేప్లో అయితే ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా మీరు కూడా మాతో పాటు మమ్మల్ని కూడా చూసి మీరు చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము, ఓకే ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే మనకు నచ్చిన ఇన్వైటింగ్ అయితే చూసుకుందాం ఒకసారి. చూడండి మన ఇన్వైటింగ్ అనేది మన ఇగో మన మినిమం దీంట్లో మనకి 200 300 పైనే ఉంటాయి, కిందకైతే ఉండవు. మనకు నచ్చిన ఇన్విటేషన్ అయితే ఏది కావాలంటే అది మనం ఇమేజ్ పెట్టుకునేటట్ట, లేకపోతే ఓన్లీ ఇన్విటేషన్ అంటే మన ఇమేజ్లు పెట్టుకునేటట్టుగా అని ప్రతి ఒక్కటి మనకి దీంట్లో ఉంటాయి. చూసుకుని ఒకసారి నేను చెప్పాను కూడా, రైట్ సైడ్లో మనకు ప్రో ఉంటే లెఫ్ట్ సైడ్లో మనకైతే నార్మల్ అయితే ఉంటాయి. ఆ ప్రో అనేది మనం కొనుక్కుంటే మనం బెనిఫిట్ నాకు తెలిసిన వాటికైతే మేమైతే కొన్నాము. మాకు ఆల్రెడీ మాకు దీని మీద కొంచెం లైసెన్స్ అనేది వచ్చేసింది. మీరు కావాలనుకున్న వాళ్ళు మాకు నేనైతే డిస్క్రిప్షన్లో చెప్తాను, ఒకసారి మీరు కూడా చూసుకొని చేయొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలో కలిపోతాను. నేనైతే ఇది నచ్చింది ఫ్రెండ్స్, నేనైతే ఇది తీసుకున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకైతే మొత్తం ఎలా పడుతుందో చూడండి ఫ్రెండ్స్. మనకైతే మొత్తం ఇన్వైటింగ్ అనేది ఈ షేప్లో పడిపోయింది ఇన్విటేషన్. మనమైతే దీంట్లో మార్చుకోవాలి మొత్తం ప్రతి ఒక్కటి. ఇగో మనకి ఇక్కడ నేమ్స్ కానీ మొత్తం, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే నేమ్స్ అయితే తీసుకుందాము. నేనైతే మరి నందమూరి గారిది అయితే మన తారక రామారావు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఆయన అయితే అంటే మీకు చూపించడానికి ఓన్లీ శాంపిల్గా చూపించడానికి అయితే నేనైతే వాళ్ళ ఇమేజ్లు అయితే పెట్టాలని చూస్తున్నాను. చూడండి ఒకసారి డబల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
మనకైతే డబుల్ క్లిక్ చేయగానే ఇగో ఈ షేప్లో అయితే పడుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకైతే ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసుకొని మన ఇమేజ్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే సో అటు రాలేదు కాబట్టి మీకు నేను చెప్తున్నా చూడండి, రాలేదు కదా. మళ్ళీ క్లిక్ చేసుకొని మనం ఎక్కడ దాకా అనుకున్నామో అక్కడ దాకా పెట్టేసుకోవచ్చు. మనం ఎంత అంతగా ఉన్నదో సేమ్ మనం పిక్సెల్ ల్యాబ్లో మాదిరిగానే ఫ్రెండ్స్. మీరు పెద్దగా టెన్షన్ పడే అవసరం కూడా లేదు. మనం ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఇదైతే సింపుల్గా అయిపోయింది మనకి ఇన్విటేషన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మనకైతే ఇన్విటేషన్ అనేది. ఓకేనా, ఇప్పుడైతే మనం నేమ్స్ అయితే తీసుకుందాము. ఏం లేదు, డబుల్ ఓన్లీ దాన్ని ఇగో ఓన్లీ క్లిక్ చేసామనుకో ఈ షేప్లో అయితే పడిపోద్ది. మనం షేప్ దాంట్లో పడిన దానికి మనం నేమ్స్ అయితే తీసుకోవాలి కాబట్టి నేమ్స్ అయితే తీసుకుందాము. తారక తారక.